ఆట మొదలెట్టావా శంకరా?
ఇండియాని మ్యాప్లో లేకుండా చేయాలనే లక్ష్యంతో పాకిస్తాన్ కుట్ర పన్నుతుంది. దానికోసం ప్రమాదకరమైన శక్తులను రంగంలోకి దింపుతుంది. ఈ మిస్టరీని ఛేదించి విధ్వంసం ఆపేందుకు పోలీసులకు స్పెషల్ ఏజెంట్ సాయం అవసరమవుతుంది. పాకిస్తాన్ చేసిన కుట్రలో బాధితులుగా మారిన వాళ్ళలో ఓ యువకుడు అశ్విన్ బాబు ఉంటాడు. ప్రాణాలతో బయటపడి ఇదంతా చేస్తున్నది ఎవరో తెలుసుకునేందుకు రంగంలోకి దిగుతాడు. అయితే కార్యసాధనను మానవ శక్తితో పాటు దైవ సహాయం కూడా తోడ్పడుతుంది. అసలు మిస్టరీని హీరో ఎలా ఛేదించాడు అనేదే మిగతా సినిమా. మర్డర్ మిస్టరీ చుట్టూ అల్లిన కథా నేపథ్యాన్ని ఎంచుకున్నాడు అశ్విన్ బాబు. దానికి శివుడితో ముడిపెట్టిన విధానం ఆసక్తికరంగా ఉంది. జై చిరంజీవ చిత్రం తర్వాత సల్మాన్ ఖాన్ తమ్ముడు అర్బాజ్ ఖాన్ టాలీవుడ్కు రీ ఎంట్రీ ఇచ్చాడు. స్టార్ యాంకర్ ఓంకార్ తమ్ముడిగా జీనియస్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు అశ్విన్ బాబు. రాజుగారి గది చిత్రంతో హిట్ కొట్టాడు. ఆ తర్వాత అడపాదడపా సినిమాలు రిలీజ్ చేస్తూనే ఉన్నాడు. గత ఏడాది రిలీజ్ అయిన హిడింబతో సరికొత్త కథతో సినిమా చెప్పినప్పటికీ హిట్ కొట్టలేకపోయాడు. తాజాగా శివం భజేతో మరోసారి థియేటర్లో అడుగు పెడుతున్నాడు అశ్విన్.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.